ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు డెబ్బై ఆరో పుట్టినరోజు చాలా తక్కువ కాలంలో జన చిన్న వయసులో కుచీలైందే సీనియర్స్ వచ్చారు कुच <laughs> బలం ఏంటో నువ్వు చూస్తాం బలం కనబడుతుంది మొత్తగా మామూలుగా జనం మధ్యలోనే ఉంటాం గట్టిగా గట్టిగా అంటే అప్పుడు చూపిస్తాం మైక్లు ఇవన్నీ పెట్టారు కదా ఇంకా జులై ఎనిమిది వైఎస్ రెడ్డి గారి పుట్టినరోజు డెబ్బై ఆరవ పుట్టినరోజు ఐదు సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉండి అనుకోని పరిస్థితుల్లో మన నుంచి దూరం అయ్యారు కానీ ఆ ఐదు సంవత్సరాల్లోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో వారి మనసులో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు చనిపోయి దేవుడే ఎవరైనా మనిషి దూరంగా ఉన్నప్పుడే వారి విలువ తెలుస్తుంది అలాంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతన్నలను అడగండి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు ప్రతి రైతు సంతోషంగా ఉంది పుష్కలంగా వర్షాలు సమృద్ధిగా పంటలు చెప్పుకుంటా పోతే ప్రజలు మనలు ఎలా పొందాలని కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఎలా ఉండాలని ఆలోచిస్తూ వారి కోసం పరితపించారు పెట్టిన పథకాలు మంచి పథకాలు మేలు చేకూరేలా వారికి అందేలా చేశారు తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పార్టీ పెట్టి ప్రజల మధ్యలోనే ఉంటూ మూడు వేల ఐదు వందల అరవై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అవసరాలను గుర్తించి వివిధ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలు కాదు ఓట్ల కోసం ఇచ్చిన ఓటకు హామీలు కాదు ప్రజల అవసరాలను గుర్తించి దానికి అనుగుణంగా ఒక నాలుగు పేజీల మేనిఫెస్టోను తయారు చేసి వచ్చిన మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం వరకు అమలు పరిచారు మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు వారి తండ్రిలాగా అమ్మ ఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తుంది మనం వెంకటగిరిలో ఉన్నాం నేతన్న నేస్తం అంటే జగన్మోహన్ రెడ్డి వస్తుంది రైతు భరోసా అంటే జగన్మోహన్ రెడ్డి వస్తుంది ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు పదకొండు సీట్లే వచ్చి ఉండొచ్చు కానీ నలభై శాతం ఓట్లు అంటే ఇంక ఏ పార్టీకి కూడా ఇన్ని ఓట్లు రాల ఈ శాతంలో లేదు ఓటమింటే మూడు పార్టీలు కలిపి నలభై శాతం కన్నా ఎక్కువ వచ్చినాయి కానీ విడదీసినప్పుడు ఏ ఒక్క పార్టీకి కూడా నలభై శాతం కన్నా ఎక్కువ రాల అత్యధిక మెజారిటీ వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సంఖ్యాపరంగా మీరు అపోజిషన్లో ఉండందని ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చున్నాం ఎందుకు ఇచ్చారా ప్రజలు ఆ తీర్పు బాబు మాటలు నమ్మి మోసపోయారు ఇది మేము చెప్పడం కాదు ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో చూడండి ఎన్నికై గెలిచిన తర్వాత ఆయన చెప్పే మాటలు వినండి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఆగవు దానికన్నా ఇంకా ఎక్కువ ఇస్తాము అన్నాడు మీడియా మిత్రులు మీకు కూడా ఆ క్యూఆర్ కోడ్ పాస్ ఆన్ చేస్తాం దానిలో చంద్రబాబు గారి స్పీచ్లు కూడా ఉన్నాయి ఎలక్షన్ ముందర చెప్పింది ఎలక్షన్ తర్వాత అంతా మీకు తెలుసు నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను కూడా ఒక జోక్ చెప్పేవాడిని పద్నాలుగులో నిరుద్యోగ వృత్తి కింద రెండు వేలు ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎన్నికై ముఖ్యమంత్రి అయిన తర్వాత చెత్తపుట్లో పడేశారు ఇవ్వని రెండు వేలని ఇప్పుడు మూడు వేలు చేస్తున్నాడు అని అలాగే ఎన్నుకోబడ్డారు ముఖ్యమంత్రి అయ్యారు ఏదయ్యా మూడు వేలు అంటే స్కిల్ డెవలప్మెంట్ కింద నేను వాళ్ళని స్కిల్ చేస్తున్నాను అంటే ఉద్యోగం వచ్చేసినట్టే నన్ను అడగొద్దు ఇంప్లిమెంట్ చేశాను అయిపోయింది అడిగితే నాలుగు మందం పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఎక్కడ అది అంటే పీ ఫోర్ కింద పెట్టేశాను అయిపోయింది నన్ను అడగొద్దు అడిగితే నాలుగు మండలం ఫీజ్ రింబర్స్మెంట్ చంద్రబాబు నాయుడు గారే కొడుకు లోకేష్ గారే మంత్రి పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారినప్పుడు పాత కోడ్ అవుతాయి ఆ రోజు రెండు వేల వంద కోట్లు బకాయి పెట్టిన తెలుగుదేశం అంది వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల లోపల తీర్చేసింది నాలుగు వేల మూడు వందల కోట్లు ఒకేసారి ఇచ్చింది ఒక సంవత్సరం పైన రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు అన్నారు ఈ సంవత్సరం నాలుగు క్వార్టర్లు మూడు వేల రెండు వందల కోట్లు ఇప్పుడు వరకు ఇచ్చింది ఎనిమిది వందల కోట్లు ఒక్క కోటకు సంబంధించి ఒక్క కోటర్ ఇచ్చారు ప్రజలు అడుగుతుంటారు ఎలక్షన్ వరకు హామీలు ఇవ్వటం ప్రజలు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు విస్మరించడం వాళ్ళని మర్చిపోవటం ఈ కూటమి ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా తెలుగుదేశానికి పరిపాటి అలవాటైపోయిన పని ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీకు జరిగిన అన్యాయం ఇది మేమంటే మేము ఉన్నాము మీ తరఫున మేము పోరాడతాము రోజు ఇచ్చిన పథకాన్ని తెలియజేయండి అని ఇంటింటికి మన ప్రభుత్వం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఊరు ప్రతి ఇల్లు తిరిగాం ఇప్పుడు కూడా వెళ్ళి తెలియజేయమన్నారు ఊర్లలోకి వెళ్ళండి విషయాలు తెలియజేయండి తప్పకుండా చేస్తాం అదే కూటమి ప్రభుత్వం వారు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన మంచి పనులు తెలియజేయమంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి తెలియ పాలు పోవటం కదా మనమేంది ప్రజల్లో పోవటం ఏంటి మనం ఏం మంచి పనులు చేసాము ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు అమ్మ అమ్మఒడ్డి ఇంటికి ఒకరంటే మనం నలుగురికి కానీ ఐదు మందికి కానీ పదిహేను లెక్కలు అందరికీ నేర్పించాము పదిహేను ఒక పదిహేను పదిహేను రోజుల ముప్పై పదిహేను వందల నలభై ఐదు పదిహేను నాలుగు అరవై కోతలు ఉండవు అన్నాము ఒక సంవత్సరం కాలం ఎగ్గొట్టాం రెండో సంవత్సరానికి ఇచ్చేది కోత పెట్టాం పదిహేను పదమూడు చేసాం మేము లెక్కలు చెప్తున్నాం ఎంతమంది తల్లులకి రావాలి అమ్మఒడి అనే ప్రోగ్రాం పేరు మార్చారు కానీ ఇప్పటికీ ప్రజల్లో అమ్మఒడి అంటేనే గుర్తొస్తుంది ఏ పేరు పెట్టినా వాళ్ళకి గుర్తు రావటంలా గ్యాస్ సిలిండర్లు అందటంలా ఉచిత బస్సు ఇంకా మొదలుపెట్టాల రైతన్నల్ని గాలి వదిలేశారు ఆంధ్ర రాష్ట్రంలో ఏ వర్గంలోనూ ఎవ్వరూ సంతోషంగా లేరు అనే మాట వాస్తవం జగన్మోహన్ రెడ్డి ఎంత తొందరగా ముఖ్యమంత్రిగా చూడాలనుకొని రాష్ట్ర ప్రజలు ఉరవరలాడుతుంటారు ఇరవై ఏడులో ఎమ్మెల్యే ఎలక్షన్స్ రావాలి వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేస్తాము అని మృతనిశ్చయంతో ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు మీరు తెలియజేయండి అని తప్పకుండా తిరుగుతాం పార్టీ పటిష్టంగా ఉంది ప్రజలతో మమేకమై ఉన్నాం వాళ్ళ మధ్యనే తిరుగుతాం బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అనే కొత్త పద్ధతి ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం పాలన చేస్తుంది మొదట్లో ఆ పుస్తకంలో ఏదో నాలుగు పేర్లు రాసుకుంటున్నాడు అంటే రాజ్యాంగాన్ని మార్చేస్తుంది మీ అందరికీ తెలుసు రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి ఒకప్పుడు హుందాగా ఉండొచ్చు ఇప్పుడు ఇంకొంచెం కఠినతరంగా మారిండొచ్చు కానీ విమర్శ విమర్శే అధికారంలో ఉన్న వాళ్ళని ప్రతిపక్షం ఎత్తి చూపిస్తుంది మేము చెప్తాం వెంకటగిరిలో జరిగే అరాచకాలు ఎలా ఉన్నాయి మెను కార్డ్ లాగా అమౌంట్ ఉంది అవునా కదా వెంకటగిరిలో ఆక్రమణకు ఎంత అక్రమాలకు ఎంత రౌడీ మామూలు ఎంత ఖాళీ స్థలం ఉంటే ఒక రాయి వేయటం దానికి పచ్చ రంగు నెలలో ఇక్కడ తహసీల్దార్ రిటైర్ అయ్యాడు చాలా కష్టపడి పని చేశాడు అంట వెంకటగిరి ప్రజలు అందరూ చెప్తుండారు రాత్రి పన్నెండు ఒంటి గంట రెండు గంటలు లేదు సార్ పని చేస్తూనే ఉన్నాడు సార్ సంతకాలు పెడతానే ఉన్నాడు అది కంటిన్యూ అవుద్ది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నువ్వు ఏ కన్నమనో దాక్కున్నా నువ్వు రిటైర్ అయినా విదేశాలకు పారిపోయినా తీసుకొచ్చి చట్టం ప్రకారం శిక్షించి శిక్షించి తప్పించుకోలేవు ఇక్కడ నాయకులు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తాం దొంగ పట్ట సృష్టిస్తాం అమ్మేస్తాం రేపు వచ్చినప్పుడు మా మా చేతుల్లో ఏం లేదు ఇలాంటి స్థలాలు కొనే వాళ్ళకి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందస్తుగా వారిస్తున్నాం మోసపోవద్దు రేపు ఇబ్బంది పడవద్దు ఇది వరకు గూడూరులో వినేది వెను కార్డు ఉండేదని ఇప్పుడు వెంకటగిరిలో వింటున్నాం ఎన్నుకుంది ప్రజలకు మేలు చేయాలి మంచి చేయండి మన్నలు పొందండి ఇదే మన చివరిసారి వీలైనంత వరకు దోచుకుందాం ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు ఈ సాయం సంప్రదాయాల పరంపరగా విమర్శలు చేసినప్పుడు దానికి ప్రూఫ్ తో పాటు నిర్దిష్టంగా ప్రతి విమర్శ కూడా చేయొచ్చు కానీ కోవులో ఏమైంది ప్రసన్ కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు మాటల వాగ్వాదం జరిగింది విమర్శకు ప్రతి విమర్శలు ఉంటాయి అందులో అధికారంలో ఉన్నప్పుడు స్వీకరించాలి తప్పు ఎక్కడ ఉందో చూసుకోవాలా సరిదిద్దుకోవాలి ఎందుకంటే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి నెల్లూరు జిల్లా అంటున్నారు నెల్లూరు జిల్లాలే కాదు రాష్ట్రంలో కూడా ఫ్యాక్షన్స్ ఉన్న జిల్లాల్లో కూడా ఇలాంటి సంస్కృతి ఎక్కడ దొడ్డ రాత్రి ప్రసన్ కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని ధ్వంసం చేయడం జరిగింది వారు అమ్మగారు ఉన్నారు ఒక్కరే దేవుడు దయవాళ్ళు నాకేం కాల తీవ్రంగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేడరు చేతులు కట్టుకొని కూర్చోలేదు వారు కూడా తిరబడతామన్నారు కృషన్ కుమార్ రెడ్డి గారే వారించారు పోలీసులు వచ్చారు తగిన చర్యలు తీసుకుంటారని చూద్దాం ఈ ప్రభుత్వంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందా నడిస్తే తప్పకుండా యాక్షన్ అనేది కనబడుతుంది లేదు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా అది కూడా తెలుసు రాష్ట్రమే సంతోషించే రోజు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు ప్రజల మధ్యకు వెళ్ళి విషయాలు తెలియజేయమన్నారు వైసీపీ కేటర్గా లీడర్స్గా మేమందరం సంతోషించిన రోజు ఇది ఒక్కటే చాలా బాధ వేసిన విషయం మంత్రిగా పనిచేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు ధ్యేయమైన చర్య తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా మీడియా మిత్రులు మీకు కూడా విన్నవించుకునేది తప్పు ఎక్కడున్నా తెలియజేయండి చూపించండి ఒక రాజకీయ పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ప్రతిపక్షంలో ఉన్న మేము దాన్ని భూతత్వంలో చూపించాలని కాదు ఉన్న వాస్తవాలు తెలియజేయటం మా పని ప్రజల వద్దకు తీసుకువెళ్ళటం మీ పని ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలందరికీ వెంటనే తెలిసి వస్తుంది కసన్ కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు ఇది ఎప్పుడు జరగలేదు ఇలాంటివి ఎక్కడికి తీస్తాయి దారి తీస్తాయని ఈ హేయమైన చర్యని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ మా పార్టీ నాయకుడు వెంట మేమందరూ ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు మనము స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జరుపుకోవటం చాలా సంతోషం ఉంది ఎందుకంటే మహానుభావుడు అతను చేసిన ప్రజలకు సంక్షేమ పథకాల గురించి మాట్లాడాలి అంటే ఈరోజు కూడా అతను మన మధ్య ఉన్నట్టు ప్రజల మధ్య ఉన్నట్టు ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు అతను పేద ప్రజలకు ఎంతో అండగా ఉండి పేద ప్రజల అవసరాలని అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఆరోగ్యశ్రీ అయితేనేంటి ఫ్రీ క ఫ్రీ కరెంట్ అయితే ఉచిత కరెంట్ అయితేనేంటి రైతులకు కానీ అలాగే వర్షపాతం లేకపోతే యజ్ఞం కానీ ఇలాంటి ఎన్నో పౌత్రమైన కార్యక్రమాల ముందుకు తీసుకుని వచ్చి ప్రజలకు గుండెల్లో నిలిచారు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భాన్ని మనం ఇలా జరుపుకోవటం మనకు ఆనందంగా ఉంది అలాగే ఆయన భావాలను ఉనికిపుచ్చుకొని మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంతకు మించి ఎన్నో నవరత్నాల పంటని ప్రజలకు అందించారు ఇది ఈరోజు మనము అధికారంలో లేకపోయినా కూడా ప్రజల అభిమానంతో నలభై శాతం ఓటలతో ముందంజ ఉండటం కూడా ఆనందంగా ఉంది రాబోయే రోజుల్లో ఒక జెర్రీ జేమ్స్ చెర్రి అని ఒక మాట చెప్పాడు ధైర్యంగా ముందు అడిగేసిన రోజు ఆ రోజు అర్ధభాగం భాగం విజయం మనం సాధించినట్టే ఈరోజు ఆ ధైర్యం ఒక జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం ఆయనతో పాటు ఆయనతో ఉన్న సైన్యం మొత్తం కూడా ఉంది ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం తను ఎక్కడ కదిలినా కూడా జన సందోహం బారులు బారులుగా వస్తున్నారు అంటే ఆయన ప్రజల గుండెల్లో ఏమాత్రం ఉన్నారు ఇలాంటివి ఉండాలి అంటే ప్రజలకు తను చేస్తున్న సేవా గుణాలు మనకు అందరికీ నిదర్శనంగా ఉంటాయి ఈరోజు జరుగుతున్న ఈ మోసాలు కానీ ఈరోజు మా ప్రజలు నమ్మి ఓటేసి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈరోజు ప్రభుత్వం విఫలం అవటం అందరూ గమనిస్తూ ఉన్నారు ముఖ్యంగా వెంకటగిరి విషయానికి వస్తే వెంగడగిరిలో ఏ విధంగా పరిపాలన జరుగుతుందో మన నియోజకవర్గ ఇన్ఛార్జి మన నేదుమల్లి రామ్కుమార్ అన్న ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఎందుకంటే మనం ప్రజలకు ప్రజలు మనల్ని నమ్మి ఓటేసినప్పుడు ప్రజాపాలన చేయాలా కానీ ఇది ఒక్క అవకాశమే మనం దోచుకోవాలి మనకి ఇంకోసారి అవకాశం ఉండదు అని మనము ఆ ఉద్దేశంతో ప్రజాపాలన చేయటం సరికాదు ఇప్పుడే నాకు కొంతమంది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకు సత్యనారాయణ జెట్టి గారు మండలాధ్యక్షుడు ఆ యుగంలో మనకు డంపింగ్ యార్డ్ అలాట్ ఉండారు అది కొన్నాము అది ఎంగడగిరి కొని మున్సిపల్ మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ కానీ ఇస్తే దాన్ని కూడా కబ్జా చేసుకునేదానికి అధికారులతో కలిసి ఈరోజు కుట్ర పన్నాగం చేస్తున్నారంటే మనం ఎంత దరిద్రంగా ఉన్నామో అర్థం చేసుకోవాలి కానీ ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొంటాం ప్రజల ఆస్తి కానీ ప్రజల సొత్తు కానీ ప్రజల పట్ల అన్యాయం జరిగినా సరే మేమందరం ముందుండి అడిగేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ ఉన్నాం ನಿಬಟ್ಕೊಂಡು ಅದಕ್ಕೆ ಓಕೆ ರೆಂಟ್ ಅಂದರೆ ಭೋಜನಾ ರೀ ಅಂಚೆ ಮಾರಾಟ